Telangana P C C Cheif Mahesh Goud C M Revanth రెడ్డితో సమావేశమయ్యారు. పీసీసీ చీఫ్గా నియామకమైన తర్వాత సీఎం రేవంత్తో మహేష్ గౌడ్ తొలి భేటీ ఇదే. జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ఈ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండ కోదండరెడ్డి కూడా ఉన్నారు. Telangana P C C Cheif Mahesh Goud C M Revanth రెడ్డితో సమావేశమయ్యారు. పీసీసీ చీఫ్గా నియామకమైన తర్వాత సీఎం రేవంత్తో మహేష్ గౌడ్ తొలి భేటీ ఇదే. జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ఈ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి కూడా ఉన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good morning. So మొత్తానికి ఇంతకాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పిసిసి అధ్యక్ష పదవి మహేష్ కుమార్ గౌడ్ ను ఆయనకు వరించినటువంటి విషయం తెలిసిందే. ఇట్లా నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి ఆయన బయలుదేరుతున్నారు. తెలంగాణ పిసిసి చీఫ్ పదవి దక్కిన దక్కిన తర్వాత మహేష్ కుమార్ గౌడ్ తొలిసారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పిసిసి చీఫ్ గా ఆయన వెళ్లి కలవబోతున్నారు. ఆయనతో పాటు మరికొంతమంది కీలక నాయకులు కూడా మహేష్ కుమార్ గౌడ్ తో పాటు వెళ్తున్నారు. సో ఇట్లా నేపథ్యంలో అంటే ఒక బీసీకి నిజానికి పిసిసి అధ్యక్ష పదవి రావడం చాలా ఒక హుందాగానైతే భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం కూడా. ఇట్లా నేపథ్యంలో ఒక మరి ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అంశం ఇది. సో చాలా రోజుల నుంచి కూడా పిసిసి అధ్యక్ష పదవి ఎవరికి దక్కబోతోంది, ఎందుకంటే అటు అటు మధుయాష్కి గౌడ్ ఉన్నారు, ఇటు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు, ఎవరికి పిసిసి పదవి ఇవ్వబోతున్నారు అన్నది మాత్రం చాలా రోజుల నుంచి ఒక ఉత్కంఠ ఉండే. బట్ ఇది గతంలోనే గత వారం రోజుల కిందే దీన్ని అధికారికంగా నిర్ణయించినా కానీ బట్ బయటికి రావడం మాత్రం కొంచెం లేట్ అయింది. బట్ ఇట్లా నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ కు పిసిసి అధ్యక్ష పదవి రావడం మాత్రం ఆ చాలా ఒక ఒక అంటే బీసీ వర్గాలు మాత్రం స్వాగతిస్తున్నటువంటి అంశంగానే చెప్పాలి. ఇట్లా నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అధికారికంగా పిసిసి చీఫ్ గా ఎన్నికైన తర్వాత అధికారికంగా ఆయన వెళ్లి కలవబోతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో అటు రేవంత్ తో పిసిసి ఇప్పటికే భేటీ కూడా కావడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ అటు మల్లికార్జున ఖర్గే కూడా ఆయన ధన్యవాదాలు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నటువంటి క్రమంలో మర్యాద పూర్వకంగా కలుస్తున్నటువంటి ఈ కలయిక అంటే మరి ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ కి రేవంత్ రెడ్డి మొదటి నుంచి కూడా తన సహకారాన్ని అందజేశారు. అతనికి సహకారాన్ని అందించినందుకు కృతజ్ఞతగా ఈ రోజు ఆయన వెళ్లి కలవబోతున్నారు.
Revanthreddy ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్నప్పటి నుంచి కూడా పీసీసీ చీఫ్ గా ఎవరుంటారు అనేటువంటి ప్రశ్న నిజానికి అందరినీ వెంటాడినటువంటి ప్రశ్న అని చెప్పాలి. బట్ మహేష్ కుమార్ గౌడ్ నియామకంతో ఆ క్వశ్చన్ మార్క్ మాత్రం ఒక ఫుల్ స్టాప్ పడ్డదని చెప్పాలి. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా గతంలో ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కు సీఎం రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది కీలక నాయకులంతా కూడా మద్దతు తెలపడం జరిగింది. సో వాళ్ళందరూ ఇచ్చినటువంటి మద్దతుతోటి కొంత ఒక ఒక హ్యాపీ విషయం అని చెప్పాలి. సో అందరితో సత్సంబంధాలు కూడా మహేష్ కుమార్ గౌడ్ కు చాలా బాగుంటాయి. సో ఇలా నేపథ్యంలో అధిష్టానం ఆయనకే పట్టం కట్టింది. బీసీ నేతకు పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వడం పైన అటు బీసీ నాయకులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ శ్రేణులు కూడా హర్షం వ్యక్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలిసిన విషయమే, బీసీ నినాదాన్ని ఎత్తుకుంది, కులగణన కూడా చేస్తామంటూ చెప్పినటువంటి క్రమం. సో స్థానిక సంస్థల ఎన్నికలున్నటువంటి కాబట్టి సో ఈ నేపథ్యంలో కులగణన కూడా చేసి టికెట్లు కేటాయించాలి స్థానిక సంస్థల్లో అన్నది కూడా అటు బీసీ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. సో ఇట్లా నేపథ్యంలో ఒక బీసీకి మహేష్ కుమార్ గౌడ్ కు పీసీసీ అధ్యక్ష పదవి దక్కినటువంటి క్రమంలో సో నెక్స్ట్ పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, జాతీయ అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, ఇవన్నీ కూడా కొన్ని ఆలోచించాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు ఇట్లాంటి నేపథ్యంలో పీసీసీ ప్రెసిడెంట్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయి ఎదుర్కోవడానికి అన్నది కూడా ఒక క్వశ్చన్ కనిపిస్తోంది. ప్రస్తుతానికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పవర్ లో ఉన్నది. అయితే లీడర్లకు అట్లాగే క్యాడర్ కి మధ్యలో ఒక సమన్వయం కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Right
దీనికి అందరినీ కూడా కోఆర్డినేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో పార్టీకి ప్రభుత్వానికి మధ్యలో కొంత సత్సంబంధాలు మెరుగుపరచాల్సినటువంటి బాధ్యత కూడా మహేష్ కుమార్ గౌడ్ పైన ఉంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి ఎన్ని బాధ్యతలు ఉన్నాయో పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ కూడా అంతే ఒక నియ నియమావళిగా బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మిగతా నామినేటెడ్ పదవుల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా Party కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
yes Srikanth.
సౌజన్య.